ఈరోజు ఇల్లు చాలా నిశ్శబ్దంగా ఉంది. అమ్మెక్కడుందో ఏమో. అంటే వంటగదిలో ఉన్న వెన్న నాకోసమే కదా? నెమ్మదిగా కృష్ణ, నెమ్మదిగా. అడుగుల శబ్దం రావద్దు. అమ్మ విన్నదంటే పనైపోయింది. ఓహో, అదిగో నా వెన్నకుండ. అంతెత్తులో ఎందుకు పెట్టారో? నన్ను ఆట పట్టించడానికే కదా. ఒక్క కాలు ఇక్కడ, ఇంకో కాలు అటు. అయ్యో, పడిపోతానేమో. కాని వెన్న కోసం నేను భయపడను. అబ్బా, ఎంత రుచిగా ఉంది ఈ వెన్న. అమ్మ ఎందుకు దాచేస్తుందో ఇప్పుడు అర్థమైంది. ఇంకా ఇంకొంచెం తినాలి. వెనక నుంచి ఏదో శబ్దం వస్తుంది. ఏమీ పర్వాలేదు, ఈ ముక్క తినేసి చూద్దాం. కృష్ణ, ఇదేంటి నువ్వు చేస్తున్న పని? అయ్యో అమ్మా, నువ్వా? నేను వెన్న తినలేదమ్మా, చూస్తున్నానంటే. చూస్తున్నావంటావు. అయితే నీ చేతుల మీదున్న వెన్నేమిటి? నేను వెన్న తినలేదమ్మా, చూస్తున్నానంటే. <laughs> ఇప్పుడు పట్టుకోలేవు నన్ను, నేను చాలా ఫాస్ట్. అమ్మా చూడు, ఇప్పుడు ఎంత మంచిగా కూర్చున్నానో, చేతులు కూడా జోడించాను. అయ్యో కృష్ణ, నీ అల్లరే నా ఆనందం. నేను అల్లరి చేస్తానమ్మా, అందరూ నవ్వాలని. మీరు నవ్వితే చాలు, కృష్ణుడు చాలా సంతోషిస్తాడు.